దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు మనల్ని అందరినీ కూడా గతించిన కాలమంతా కూడా తన యొక్క కృపతో, తన యొక్క ఆదరణతో మనల్ని అందరినీ కూడా కాచి కాపాడి తన ఆత్మతో నడిపిస్తున్న దేవునికి వందనాలు. అలాగే ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. అలాగే ఈరోజు కొన్ని విషయాలు మనం కొన్ని వాక్యాలు ధ్యానిద్దాం. ఎందుకంటే డిసెంబర్ నెల అంటేనే చాలామంది యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుక గురించి, యేసుక్రీస్తు వారి యొక్క వచ్చిన ఈ దినము, ఈ యొక్క నెలల విషయంలో ఎన్నో యొక్క క్రిస్మస్ యొక్క సందేశాలు ఇస్తూ ఉంటారు. అయితే చాలా జాగ్రత్తగా మనం కొన్ని వచనాలను మనం ధ్యానిద్దాం. ఎందుకంటే ఎన్నో విషయాలు దేవుడు గొప్ప గొప్ప మర్మాలు బైబిల్ గ్రంథంలో రాపించాడు. చాలా శ్రేష్టమైన మాటలు, చాలా విలువైన మాటలు. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వస్తారని ఇలాంటి గొప్ప మాటలు ఆనాటి కాల సమయంలో పరిశుద్ధమైన ప్రవక్తల ద్వారా దేవుడు రాపించాడు. ఎన్నో విషయాలు రాపించాడు అనమాట. అంటే ఫస్ట్ రాకడలు వస్తారని అనేకమైన ప్రవక్తలు, ఇశ్రాయేలులు, పరిశుద్ధులు అనేక మంది ప్రవచించినట్లుగా మనం చూస్తాం. సామాన్యులకు కూడా తెలుసు యేసుక్రీస్తు వారు వస్తారని. ఉదాహరణకి సమరయ యొక్క స్త్రీ కూడా చెప్తుంది, ఇదిగో మాకు మెస్సై వస్తాడని. అంటే ఆమె ఒక సామాన్యమైన వ్యక్తి అయినను ఆమె కూడా యేసుక్రీస్తు వారు వస్తారని ఆమెకి తెలియబడింది. అంటే అందరికీ ఫస్ట్ రాకడలో వస్తారని, అందరికీ ఇశ్రాయేల్ వారికి అలాగే చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా యేసుక్రీస్తు వారు వస్తారని ఆయన గురించి ఒక చర్చ అనేది ఉండేది. కాబట్టి ఆది కాండం నుంచి మలాకి గ్రంథం వరకు యేసుక్రీస్తు వారు వస్తారు అని బైబిల్ గ్రంథంలో చెప్పబడింది. అయితే ఈనాటి యొక్క ప్రజలు, ఈనాటి యొక్క దేవుడు నమ్మని వారు ఏమనుకుంటున్నారంటే, చాలామంది కొన్ని విషయాలు మాట్లాడుతుంటారు. ఏం మాట్లాడుతుంటారంటే, యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితమే ఆయన పుట్టాడు కదా, అంతకుముందు లోకం లేదా, అంతకుముందు ప్రపంచం లేదా, అంతకుముందు సమస్తం ఉన్నాయి కదా, యేసుక్రీస్తు వారు వచ్చి నుంచే మీరు దేవుడు అంటున్నారు, అంతకుముందు ఎక్కడున్నాడు ఆయన, లేడు కదా, మరియమ్మ గర్భంలో పుట్టాడు కదా అని ఎన్నో విషయాలు ఎన్నో రకాలుగా చాలామంది మాట్లాడినట్టుగా మనకు కనబడుతూ ఉంటుంది. అయితే ఈరోజు కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం, కొన్ని వచనాలను మనం ధ్యానిద్దాం. ఎందుకంటే లోకము అపార్థం చేసుకుంటుంది. ఎందుకంటే ఆనాటి కాల సమయంలో ఇశ్రాయేలులు ఏ రీతిగా అయితే యేసుక్రీస్తు వారిని విషయంలో అపార్థం చేసుకున్నారో, ఈనాటి కాల సమయంలో చాలా మంది యేసుక్రీస్తు వారి విషయంలో చాలా మంది అపార్థన చేసుకుంటున్నారు. ఎందుకంటే సరిగ్గా తెలియకపోవటం వల్ల, దేవుని విషయాలు తెలియకపోవటం వలన, లోకమే శాశ్వతం అనుకోవటం ఉండటం వలన వాళ్ళు యేసుక్రీస్తు వారి విషయం తెలుసుకోలేక ఇష్టానుసారంగా చాలా మంది మాట్లాడుతున్నారు. ఆయన దేవుడు అంటున్నారు, ఆయన రక్షకుడు అంటున్నారు, అంతకుముందు మరి ఎక్కడున్నాడు, అంతకుముందు లేడు కదా, 2000 సంవత్సరాల క్రితం నుంచి ఆయన యొక్క ఉనికి అనేది స్టార్ట్ అయింది కదా అని చాలా మంది కొన్ని రకాలుగా అన్యులవని లేదంటే వేరే యొక్క మతస్థులవని మాట్లాడుతున్నట్టుగా మనకు కనబడుతూ ఉంటది.
అలాగే మన యొక్క క్రైస్తవులు కూడా చాలా మంది ఏ రకంగా ఆలోచన చేస్తారంటే అవన్నీ మనకి ఎందుకులే అనుకుంటారు. మంచిది, అవన్నీ పట్టించుకోకపోవడం మంచిది. అయితే కొన్ని విషయాలు కొన్ని సందర్భంలో కొంతమందికైనా మనం సమాధానం చెప్పాలి. అయితే ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించినట్టుగైతే యేసుక్రీస్తు వారు వచ్చారా, యేసుక్రీస్తు వారు పుట్టారా? యేసుక్రీస్తు వారు వచ్చారా, యేసుక్రీస్తు వారు పుట్టారా? అయితే మనకి ఎలా కనబడుతుంది అంటే యేసుక్రీస్తు వారు పుట్టినట్టుగా కనబడుతుంది. కానీ బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది? యేసుక్రీస్తు వారు వచ్చారు అని చెప్తుంది. ఎక్కడికి వచ్చారు? ఈ లోకానికి వచ్చారు. ఎలా వచ్చారు అని ఆలోచన చేస్తే కన్యకైనా మరే గర్భముని ఏర్పాటు చేసుకొని ఆ గర్భంలోనికి యేసుక్రీస్తు వారు వచ్చినట్టుగా మనకు కనబడుతుంది. ఎందుకంటే మానవ యొక్క శరీరం కావాలి అనుకుంటే గర్భంలోనే శరీరం ఏర్పడుతుంది. కాబట్టి యేసుక్రీస్తు వారి లోకానికి కనబడాలి అంటే, లోకంలో అందరితో ఉండాలి అంటే, పాపక్షమాపణ నిమిత్తం రక్తం కార్చాలి అంటే ఆయన కూడా ఒక శరీరము ఇవ్వబడవాల అవసరం ఉంది. అందుకోసము ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన శరీరధారుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆత్మరూపంగానే ఉన్నాడు. చాలా జాగ్రత్తగా గమనించినట్టయితే కొన్ని విషయాలు మనం ధ్యానిద్దాం. ఉదాహరణ చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఈ యొక్క అపోస్తుల కార్యము 3వ అధ్యాయము అలాగే 21వ వచనంలో చాలా చక్కగా చెప్పాడు. ఏమని చెప్తున్నాడు అంటే, అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించును. అంతవరకు యేసు పరలోక నివాసియుండుట ఆవశ్యకము. అంటే యేసుక్రీస్తు వారు భూమి మీదకి రాకముందు ఎక్కడున్నారంటే పరలోకంలో ఉన్నారు. ఆయన ఆత్మరూపుగా పరలోకంలో ఉన్నారు. అంటే ఈ లోకానికి రాకముందు 2000 సంవత్సరాల క్రితం రాకముందు ఆయన ఎక్కడున్నారు అంటే పరలోకంలోనే ఉన్నారట రాయబడింది. సామెతల గ్రంథంలో కూడా సొలొమోను గారు ఈ విషయం రాశారు. ఏ విషయమో మనం చూద్దాం. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 30వ వచనంలో ఉన్నది. ఏమని ఉంది అని చూసుకుంటే, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుంటిని. అయితే 31వ వచనంలో చాలా క్లారిటీగా కొన్ని విషయాలు చెప్పారు. ఏమని చెప్పారో చూడండి. ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచుంటిని. అంటే యేసుక్రీస్తు వారు పరలోకంలో ఉంటూ పరలోకమును బట్టి సంతోషించుచు పరలోకములో ఆనందిస్తూ అక్కడి నుంచి నరులను చూసి ఆనందంతో సంతోషించుచుండేవారని రాయబడింది. ఎందుకంటే ఇది యేసుక్రీస్తు వారి విషయంలో రాయబడింది, యేసుక్రీస్తు వారి గురించే రాయబడింది. ఎందుకంటే యేసుక్రీస్తు వారు పరలోకం నుండి నరులందరినీ చూస్తున్నారు. నరులందరినీ కూడా చూస్తూ ఆయన ఏమంటున్నారో చాలా జాగ్రత్తగా గమనించినట్టయితే 34వ వచనంలో ఏమంటున్నాడు చూడండి. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినేవారు ధన్యులు. అది మాత్రం నిజమే. యేసుక్రీస్తు వారు ఉపదేశం వినేవారందరూ కూడా ధన్యులు.
అలాగే ఇంక నెక్స్ట్ వచనంలో ఏమని రాయబడిందంటే, నన్ను కనుగొన్నవాడు జీవమును కనుగొనును. అంటే యేసుక్రీస్తు వారిని కనుగొన్నవారు జీవాన్ని కనుగొంటారు. అంటే జీవం వానిలో ఉంటుంది, నిత్యము బతికేస్తాడు, ఆత్మ నిత్యము ఉంటుంది, నరకానికి వెళ్లకుండా. అంటే యేసుక్రీస్తు వారు భూమి మీదకి రాకముందు పరలోకంలో ఉన్నారు. యేసుక్రీస్తు వారు భూమి మీదకి రాకముందు ఆత్మరూపిగా పరలోకంలో ఉన్నారు. పరలోకము నుండి ఎక్కడికి వచ్చారు అంటే తల్లి గర్భంలోనికి వచ్చాడు. అంటే మరియమ్మ, కన్యకైన మరియమ్మని ఏర్పాటు చేసుకొని ఆ యొక్క మరియ గర్భములోనికి యేసుక్రీస్తు వారు వచ్చినట్టుగా కనబడుతుంది. ఎందుకంటే ఆత్మ అయితే మనుషులు కనిపించదు కాబట్టి ఆయన ఒక శరీరాన్ని ధరించుకొని లోకానికి వచ్చి తాను ప్రేమించిన వారందరి కోసం, ఈ లోక ప్రజలందరి కోసం రక్తం కార్చి మరణించి మూడో దినం మృత్యుంజయుడుగా లేచినట్లుగా మనకు కనబడుతుంది. చాలా జాగ్రత్తగా గమనిద్దాం. అంటే ఎందుకు ఆ రీతిగా వచ్చాడు అంటే మనుషులందరికీ కనబడాలి ఆనాటి కాల సమయంలో. నీ కోసం, పాపుల కోసం, నీ కోసం, నా కోసం, పాపులందరి కోసం రక్తము కార్చాం. అందుకే శరీరధారుడిగా ఈ లోకానికి వచ్చాడు. చూడండి, చాలా జాగ్రత్తగా గమనించండి. పౌలు గారు మంచి మాట ఒక దగ్గర చెప్పారు. అంటున్నాడు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం నుండి 8వ వచనం. అలాగే ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, మనుషులు పోలికగా పుట్టి అని రాయబడింది. యేసుక్రీస్తు వారి గురించి ఏమని చెప్తున్నారంటే పౌలు గారు, మనుషులు పోలికగా పుట్టారట. అంటే ఆయన మనిషి కాదా అంటే మనిషి కాదు. చాలా జాగ్రత్తగా గమనించాలి. ఆయన మనిషి కాదు, మనుషులు పోలికగా పుట్టాడు. ప్రతి మనిషికి కనబడాలని మనుషులు పోలికగా పుట్టాడు. ఇక్కడ మనకి అది గమనించితే మనకు అర్థమవుతుంది. మనిషి పోలికగా పుట్టాడు అంటే ఆయన మనిషి కాదు అని అర్థమవుతుంది. అంతకుముందు దేవుడిగా ఉన్నాడు, అంతకుముందు రక్షకుడిగా ఉన్నాడు, ఆయన సర్వలోకాన్ని సృష్టించాడు, ఆయన లేకుండా కలిగినది ఏది, ఆయన లేకుండా కలగలేదని రాయబడింది. అంత గొప్ప దేవుడు, అంత గొప్ప రక్షకుడు ఇప్పుడు మనుషులు పోలికగా పుట్టారట. చాలా జాగ్రత్తగా గమనించాలి. ఆ సృష్టికర్త అయిన దేవుడు మనుషులు పోలికగా పుట్టాడని పౌలు గారు చెప్తున్నారు. మనుషులు పోలికగా పుట్టాడంటే ఆయన మనిషి కాదు అని అర్థం. పుట్టిన తర్వాత ఈ లోకానికి వచ్చినప్పుడు మనిషిగానే ఉన్నారు. అందుకోసం మనుష్య కుమారుడు ఆయన పిలువబడ్డారు. ఆయన దేవుని కుమారుడిగా పిలువబడ్డారు, మనుష్య కుమారుడిగా పిలువబడ్డాడు.
ఇక్కడ ఏమంటున్నాడంటే మనుషులు పోలికగా పుట్టి దాసును స్వరూపమును ధరించుకుని తన్ను తాను రిక్తునిగా చేసుకునేను అని రాయబడింది. తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడట. అంటే మనుషులు పోలికగా పుట్టాడు. దేవాది దేవుడైన యేసుక్రీస్తు వారు మనుషులు పోలికగా పుట్టారు. మనుషులు పోలికగా ఈ లోకానికి వచ్చారు. 2000 సంవత్సరాల నుంచి స్టార్ట్ కాదు యేసుక్రీస్తు వారి యొక్క అస్తిత్వము. భూమి పుట్టక ముందు నుంచి ఆయన ఉన్నాడు. ఆదియు అంతము ఆయనే అయి ఉన్నాడు. యేసుక్రీస్తు వారే ఆదియు అంతమునై ఉన్నాడు. అంటే ప్రారంభము ఆయనే, ముగింపు కూడా ఆయనే. ముగింపు ఉంటే ఆయనతోనే ముగించాలని అర్థం. అందుకోసమే ఏమంటున్నాడో తెలుసా పౌలు గారు చెప్తున్నారు యేసుక్రీస్తు వారి విషయంలో. ఆయన ఎవరనుకున్నారు? మనుషులు పోలికగా పుట్టాడు, దాసును స్వరూపాన్ని ధరించుకున్నాడు, మనుషులుగా పోలిక పుట్టాడని మనిషి కాదాయన. అంతకుముందు దేవుడు, అంతకుముందు ఆత్మరూపిగా ఉన్నాడు. మనకి అందాలని, మనల్ని రక్షించుట కొరకు ఆయన మనిషి పోలికగా పుట్టాడు. ఇక 8వ వచనం చాలా చాలా అద్భుతమైన మాట రాశాడు. 8వ వచనంలో ఎంత గొప్ప మాట రాశాడు చూడండి. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి అన్నాడు. చూశారు, ఏమన్నారంటే ఆకారమందు మనుష్యుడిగా కనబడ్డాడు. అంటే నీకు కనబడాలి కదా, అక్కడున్న ప్రజలకు కనబడాలి. ఈ లోకానికి రావాలంటే తల్లి గర్భంలోనికి రావాలి. ఎందుకంటే అక్కడే శరీరం దొరుకుతుంది, అక్కడే శరీరం తయారవుతుంది, అక్కడే బాడీ తయారవుతుంది. ప్రతి ఎముకలు ప్రతిదీ కూడా తయారవుతుంది. ఎక్కడ తయారవుతుంది? తల్లి గర్భంలో తయారవుతుంది. అది ముందే దేవుడు ఆ రీతిగా సృష్టి చేశాడు. అందుకోసమే యేసుక్రీస్తు వారు కన్యకనే మరియని ఏర్పాటు చేసుకొని ఆమె గర్భంలోనికి వచ్చారనమాట. బైబిల్ ఏమని రాశారో తెలుసా? 8వ వచనంలో, 8వ వచనం చూడండి. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి, ఆకారమందు మనుషుడిగా కనబడ్డాడట ఆయన. పరలోకములో ఉన్న యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఏ రీతిగా వచ్చారు? తల్లి గర్భములోనికి వచ్చి అక్కడ 9 నెలలు ఉండి ఒక శరీరమును అనగా ఒక బాడీని తయారు చేసుకొని ఈ లోకానికి వచ్చారు, మనిషిని రక్షించుట కొరకు.
మనిషికి మార్గం చూపుట కొరకు, ప్రపంచానికి శాంతిని చూపించట కొరకు, ప్రపంచానికి క్షమాపణ గుణం చూపించుట కొరకు యేసుక్రీస్తు వారు ప్రేమంటే ఏంటో ప్రపంచానికి పరిచయం చేయాలని యేసుక్రీస్తు వారు అంత గొప్ప దేవుడిగా పరలోకంలో ఉన్న యేసయ్య ఈ లోకంలోనికి చిన్న గర్భంలోనికి వచ్చి పశుబాలునిగా పుట్టి ఈ శరీరాన్ని ఏర్పాటు చేసుకొని ఈ లోకానికి వచ్చారు. అందుకోసమే పౌలు గారు అంటున్నాడు, ఆయన ఎలా కనిపించాడంటే ఆకారమందు. చూడండి ఏమంటున్నాడు, మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి. ఏమంటున్నాడు తెలుసా? ఆకారమందు మనుష్యుడుగా కనబడ్డాడట యేసుక్రీస్తు వారు. మనిషి మాత్రం కాదు, 2000 సంవత్సరాల నుంచే ప్రారంభం కాదు, ప్రపంచం పుట్టక ముందే ఆయన ఉన్నాడు. ఆయన ఈ లోకానికి వచ్చారు. అందుకే ఆయనే యేసుక్రీస్తు వారే సువార్త ప్రకటించే టైంలో ఏమన్నారో చూడండి. యోహాను సువార్త, యేసుక్రీస్తు వారు కూడా సువార్త ప్రకటించే సమయంలో ఏమన్నారో చూడండి. చాలా చక్కనైన మాట అన్నారు. 6వ అధ్యాయము, యోహాను సువార్త 6వ అధ్యాయము 38వ వచనము. 38వ వచనంలో ఏమంటున్నారు చూడండి. నా ఇష్టము నెరవేర్చుకున్నట్టుకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకై పరలోకము నుండి దిగి వచ్చి తిని అన్నాడు. ఏమన్నారు తెలుసా? చూడండి ఏమన్నారు, పరలోకము నుండి దిగి వచ్చి తిని అన్నారు. ఎక్కడి నుంచి వచ్చావయ్యా నువ్వు అంటే, నేను పరలోకము నుండి దిగి వచ్చాను, పరలోకంలో ఉన్నాను, నీకోసం, నీ పాపం తీసివేయట కొరకు, నీ పాపమును తుడిచివేయుట కొరకు పరలోకము నుండి వచ్చాను. ఎందుకు ఈ లోకానికి వచ్చాడో తెలుసా? నీ కోసం వచ్చాడు. ఆయన ఈ లోకంలో పుట్టాడు అనుకుంటున్నారా? ఆయనది ఆ 2000 సంవత్సరముల ప్రారంభం అనుకుంటున్నారా? కాదండి. సృష్టి పుట్టక ముందే ఉన్నాడు. సృష్టి పుట్టక ముందే ఉన్నాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. కలిగినది ఆయన లేకుండా కలగలేదు. అంత గొప్ప దేవుడిగా ఉన్న యేసుక్రీస్తు వారు మనిషిని ప్రేమించి నరకానికి వెళ్ళిపోతున్నాడని తెలుసుకొని నరకానికి వెళ్ళిపోతున్నాడని ఈ లోకానికి వచ్చాడు. పశుబాలుడుగా శరీరాన్ని ధరించుకొని వచ్చాడు. పౌలు గారు ఇందాక ఆకారమందు మనుషుడిగా కనబడ్డాడు. మనిషిగా కాకపోయినా ఆకారమందు మనుషుడిగా కనబడ్డాడు. మనుషులు పోలికగా పుట్టాడు.
ఇక్కడ కూడా ఏమంటున్నారంటే, ప్రసంగం చేస్తున్నారు యేసుక్రీస్తు వారు. ప్రసంగం చేస్తే ఏమంటున్నారంటే, ఇదిగో నేను పరలోకము నుండి దిగి వచ్చాను అంటున్నాను. ఇక్కడే కాదండి, ఇక్కడే కాదు, చాలా జాగ్రత్తగా గమనించండి. ఇంకొక దగ్గర కూడా చెప్పారు యేసుక్రీస్తు వారు. పిలాతు అడుగుతాడు చూడండి, పిలాతు అడుగుతాడు, ఏమని అడుగుతున్నాడంటే, పిలాతు దగ్గర కూడా యేసుక్రీస్తు వారు చెప్పారు. పిలాతు దగ్గర యేసుక్రీస్తు వారు పిలాతు ప్రశ్నిస్తున్నప్పుడు యేసుక్రీస్తు వారు చెప్తారు, చాలా జాగ్రత్తగా గమనించండి. యోహాను సువార్త 18వ అధ్యాయం 37వ వచనంలో ఒక మాట రాపించారు. పిలాతు అడుగుతాడు యేసుక్రీస్తు వారిని, ఏమని అడుగుతారో చూడండి. అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడగగా యేసు, నీవన్నట్టు నేను రాజునే అంటారు యేసుక్రీస్తు వారు. నీవన్నట్టుగా నేను రాజునే అంటారు. ఇక మరలా ఏమంటారో చూడండి, నేను రాజునే అని చెప్పి సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని అంటారు. సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని అన్నారు. నెక్స్ట్ మాట ఏమన్నారో తెలుసా? ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని అన్నారు యేసుక్రీస్తు వారు. ఈ లోకానికి ఎందుకు వచ్చారో తెలుసా? సత్యాన్ని స్థాపించటం కొరకు. ఏ దేశంలో సత్యం లేదు, ఏ దేశంలో నీతి లేదు, ఏ మనిషిలో కూడా నీతి లేదు, ప్రేమ లేదు, ఎక్కువ కొట్లాట్లు, ఎక్కువ భయంకరమైన స్వార్థాలు, కక్షలు అన్నింటిలో నిండిపోయిన ప్రపంచం అంతా నిండిపోయిన ఈ యొక్క లోకంలోనికి యేసుక్రీస్తు వారు వచ్చారు. చాలా జాగ్రత్తగా గమనించాలి. ఆయన కలిగినదేది ఆయన లేకుండా కలిగి ఉన్న గొప్ప దేవుడు మనుషుని స్వరూపను ధరించుకున్నాడు. మనుషులు పోలికగా పుట్టాడు, ఆకారమందు మనుష్యుడిగా కనబడ్డాడు. దేవుడైన యేసుక్రీస్తు వారు, రక్షకుడైన యేసుక్రీస్తు వారు, కలిగినది ఏది ఆ యేసే లేకుండా కలగలేదు. అంత గొప్పవారైన యేసుక్రీస్తు వారు మనుషులు పోలికగా పుట్టి మనకి కనబడాలని, ఆనాటి కాల ప్రజలకు కనబడాలని మనుషుని ఆకారమందు కనబడ్డాడు. ఈ లోకానికి ఆయన 2000 సంవత్సరాలనే కాదు, భూమి పుట్టక ముందు నుంచే ఉన్నాడు ఆయన. ఆకాశం పుట్టక ముందే ఉన్నాడు ఆయన. నక్షత్రాలు పుట్టక ముందే ఉన్నాడు ఆయన. సమస్తమును కలిగి చేయకముందే, పుట్టక ముందే యేసుక్రీస్తు వారు ఉన్నారు. అయితే ఈరోజు నీ దగ్గరికి ఎందుకు వచ్చాడో తెలుసా? మనుషులు పోలిక ఎందుకు పుట్టాడో తెలుసా? ఆకారమందు మనుషుడికి ఎందుకు కనబడ్డాడో తెలుసా? నీవు నశించిపోతున్నావని, నశించిన దాని వెదుకు రక్షించుటకు మనుషు కుమారుడి లోకమునకు వచ్చును అని రాయబడింది.
నశించిపోతున్నావు కాబట్టి, పాపములో పడిపోయావు కాబట్టి, లోకమే శాశ్వతం అనుకుంటున్నావు కాబట్టి యేసుక్రీస్తు వారు నీ కోసం ఈ లోకములో పుట్టవలసి వచ్చింది. నీ కోసం శరీరాన్ని ధరించుకోవలసి వచ్చింది. నీ కోసం మనుష్యుడు అవతారం ఎత్తవలసి వచ్చింది. నీ కోసం ఒక ఆకారం ధరించవలసి వచ్చింది. ఆకారం, ఒక ఆకారం, ఆయనకు ఒక ఆకారం ఇవ్వబడింది. ఆకారం ధరించి నీ కోసం ఒక ఆకారం ధరించుకుని వచ్చాడు. అందరికీ కనబడాలి, ఎందుకంటే నశించిపోతున్నారని యేసు లోకానికి వచ్చారు. అయితే అందరికీ ఎలా కనిపిస్తుందంటే ఆయన పుట్టాడు కదా అని. ఆయన పుట్టలేదు. ఆయన కన్యకైన మరియ గర్భంలోనికి వచ్చారు. అక్కడ 9 నెలలు ఉండి ఈ శరీరం, ఈ బాడీని తయారు చేసుకొని ఆయన ఈ లోకానికి వచ్చారు. ఆయనే అంటున్నారు, నేను పరలోకము నుండి దిగి వచ్చి తిని అన్నారు. పరలోకము నుండి దిగి వచ్చారట యేసుక్రీస్తు వారు. 2000 సంవత్సరాల క్రితం పరలోకము నుండి దిగి వచ్చారు. 2000 సంవత్సరాల నుంచి ఆయన చరిత్ర ప్రారంభం కాదు, సృష్టి పుట్టక ముందు నుంచి ఆయన ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.